చేసేటి, విస్కీ తయారు చేసేటి ఈ కంపెనీలలో, ఈ కంపెనీలు తెచ్చుకుంటే కనుక ఎవరు మాగుంట సుబ్బరామిరెడ్డి, లేదంటే మాగుంట శ్రీనివాసరెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, లేదంటే కనుక ఆయన ఎస్పీ రెడ్డి, ఇలాంటి వాళ్ళు డబ్బులు సంపాదించుకొని వాళ్ళ ఫ్యాక్టరీలో పనిచేస్తారు. వాళ్ళకు ఉద్యోగాలే. మందు కంపెనీలు తయారు చేసిన వాళ్ళు ఉద్యోగస్తులు. కానీ సారాయి కాల్చే వాళ్ళు, సారాయిని ఎందుకు పక్కన పెట్టింది ఈ ప్రభుత్వాలు? సారాయి కాల్చితే కనుక కల్తీ సారాయిని అరికట్టాలి. కానీ సారాయి అనేది ఆర్గానిక్, సేంద్రియం. ఇది వచ్చేసి బీరు, విస్కీ ఇవన్నీ ఇది కెమికల్ రసాయనం. ఇందులో వాడేది ఎసెన్సు, అది స్పిరిటు, రకరకాల వాడి ఆ ఆరోగ్యాలు మొత్తం బాడీ ఇప్పుడు అమ్మే ఇది చీప్ లిక్కరు, డూప్ లిక్కర్ తాగి కిడ్నీలు, లివర్ చెడిపోతున్నాయి. చివరికి ప్రాణాలు కోల్పోతున్నారు. అమ్మలక్కలకు సంక్షేమ పథకాలు ఇలా ప్రాణాలు తీసిస్తారంట మన ముఖ్యమంత్రి గారు, ఆపద ముఖ్యమంత్రి గారు. సిగ్గుపడాలి. మద్యం నిషేధించినాక ఓట్లు అడుగుతానని మీ చెల్లెమ్మే అడుగుతుంది. మళ్ళా అది ఒక అన్నాజిల్లి డ్రామా. అమ్మనేమో అమెరికా పంపించారు. ఎందుకు వీళ్ళు ఈ పనులు చేసేదానికి? ఎందుకు? ప్రతిపక్షము నెగ్గకుండా ఉండేదానికి. అంత బలహీనమైంది, నాకు నమ్మకం లేదు. అయితే కనుక ఇందులో ఒక సందేహం కూడా నాకు కలుగుతుంది. మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారికి మనం అందరం ఎప్పటికీ కంకణబద్ధులమై ఉంటాం. కానీ పండిత పుత్ర పరమసుంట అనే ఒక సూత్రం ఉంది. రాజశేఖర పుత్రుడే కానీ రాజకీయ వారసుడు ఈయన కాదు, షర్మిలమ్మే చెప్పింది. కాబట్టి ఈయన రాజకీయాలకు తగడు. కొనుగోల్మాల్ గోవిందం. పార్టీని కూడా కొనుక్కొని ఏర్పాటు చేసుకున్నాడు కానీ ఏర్పాటు చేయలేదు. పార్టీని సొంతం ఏర్పాటు చేసింది షర్మిల. లాస్ట్కు కాంగ్రెస్లో విలీనం చేసింది. కాంగ్రెసే మమ్మల్ని ఇబ్బంది పెట్టిందని కాంగ్రెస్ వాళ్ళు కలిసి వీళ్ళు డ్రామాలు ఆడుతుంటే జనాలు అబ్బా అబ్బా అనుకుంటున్నారు. లాస్ట్కు రాజశేఖర రెడ్డి వంశాన్ని వాళ్ళ వాళ్ళే భ్రష్టు పట్టిస్తున్నారు. రాజశేఖర రెడ్డి వంశం అంటే మనకు ఒక విలువ ఉంది. టీడీపీలో ఉన్నా కానీ ఎంపీకి రాజశేఖర రెడ్డికి ఓట్లు వేసేవాళ్ళు. ఎందుకంటే మన జిల్లా వ్యక్తిగా ఓన్ చేసుకున్నాడు ఆయన. అలాంటి వ్యక్తులు వంశంలో నుంచి వచ్చి వాళ్ళ కులాన్ని, వాళ్ళ వంశాన్ని నాశనం చేస్తున్నారు. కాబట్టి దయచేసి ప్రజలారా, మీరు మభ్యపడి ఉచితాలకు, పథకాలకు తలకాయ వంచి ఓట్లు వేశారంటే కనుక భవిష్యత్తు నాశనం అవుతుంది, రాష్ట్రం అప్పుల పాలవుతుంది, బానిసత్వం మళ్ళీ తిరిగి వస్తుంది, బ్రిటిష్ వాళ్ళ కాలం వెళ్ళినట్టు అది. కాబట్టి మీరు ఆలోచన చేసి ఈ మైదుకూరు నియోజకవర్గంలో సంచలనమైన తీర్పిచ్చి మీరు ఇండిపెండెంట్గా నన్ను గెలిపిస్తే రాజోలి జలాశయాన్ని నేను నిర్మిస్తాను. డబ్బులు ఎవరు అప్పుదారు నేను తీసుకొస్తా అప్పు. ఎందుకంటే సారాయి పరిశ్రమ 2 లక్షల కోట్ల ఇన్కమ్ ఉంది. సారాయిని పరిశ్రమగా ఏర్పాటు చేసి ప్రతి గ్రామంలో బట్టి, ఏంటంటే అక్కడ డిస్టిలరీ మాత్రమే ప్రతి గ్రామంలో సారాయి పరిశ్రమ. మన పొగాకు బ్యాందులు ఉన్నాయి. సిగరెట్ బీడీ తాగితే ఆరోగ్యానికి హానికరం. కానీ పొగాకు బ్యాందులకి అయితే లైసెన్సులు ఉన్నాయి కదా, సారాయి బట్టీలకి ఎందుకు రండి లైసెన్సులు? సుప్రీంకోర్టులో పోయి అయినా తీసుకొస్తాను. ఉంటే ఆంధ్రాలో సారాయి తయారవ్వాలి, లేదంటే కనుక భారతదేశంలోనే మద్యం నిషేధించాలి. ఈ పాయింట్ మీద వెళ్ళి మనము విజయం సాధించి సారాయి పరిశ్రమ మనకు లైసెన్స్ వచ్చే కనుక 2 లక్షల కోట్లు ఇన్కమ్ ఉంటుంది మనకు. 2 లక్షల కోట్లు అంటే ఆంధ్ర బడ్జెట్ అంతా ఒక నియోజకవర్గానికి, ఒక నియోజకవర్గానికి అంత బడ్జెట్ ఉంటే కనుక మనం దుబాయ్ని కోటిని మించిపోయే విధంగా శాలరీలు ఇచ్చి మనము అభివృద్ధి వైపు పోవచ్చు. కాబట్టి ఆలోచన చేయండి. ఊడిగం చేసేదానికైతే వీళ్ళకి ఓట్లు వేయండి, ఉద్యోగం కావాలంటే నాకు ఓట్లు వేయండి. భవిష్యత్తును బంగారు బాటలో నడిపించుకోవాలంటే నన్ను నమ్మండి. లేదంటే నువ్వు దొంగ, నువ్వు దొంగ, నీ మీద సిబిఐ కేసులు ఉన్నాయి, నీ పై ఏసీబీ కేసులు ఉన్నాయి, అసెంబ్లీలో అమ్మను అని భార్యను బిడ్డలను తిట్టుకునే వాళ్ళకి ఇళ్లను చూసి రోత పుట్టడం లేదా మీకు? ఇప్పటికైనా స్పృహ తెచ్చుకొని విఘ్నతతో ఓటేయండి. ఓటు అనేది ఒక వజ్రాయం కన్నా గొప్పది. దాంట్లో వేటేస్తే కనుక ఏదైనా భస్మీపట్నం కావాల్సిందే. కాబట్టి దయచేసి మైదుకూరు నియోజకవర్గ ప్రజలు, కాజీపేట మండల ప్రజలు, కాజీపేట గ్రామ ప్రజలు మొత్తం ఆలోచన చేసి మీరందరూ నాకు మద్దతు ఇచ్చి నోట్లు ఇస్తారు వాళ్ళు, నోట్లు మీరు తీసుకోండి. ఓటు సోటున వేసేది మరుగున అభిమానం, అభివృద్ధి. మనకు ఇంత హామీ ఇస్తున్నాడు ఒక రైతు బిడ్డ, జై జవాన్ జై కిసాన్ అన్న పదానికి నిలువెత్తిన నిదర్శనం నేను. కాబట్టి నన్ను నమ్మి నాకు ఓటేస్తే కనుక మన నియోజకవర్గాన్ని ప్రపంచ దేశాల్లో, ఆయన ఏదో సింగపూర్ అంటున్నాడు, సింగపూర్ కాదు, మొత్తం దుబాయ్ గవర్నమెంట్ సాగుతుంది, కువైట్ వాళ్ళ గవర్నమెంట్ సాగుతుంది. అలాగా మనం తయారు చేసి మనం ముందుకు పోతామని మిమ్మల్ని అందరికీ తెలియజేస్తూ నేను ఈ సందర్భంగా మీకు అందరికీ ఇచ్చే సందేశం ఏంటంటే ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోండి, అవినీతికి అమ్ముడు పోవద్దండి. ఓటుకు నోటు ఇచ్చినా తీసుకోండి, చోటును మాత్రము ఇండిపెండెంట్ని గెలిపించండి. ఈ పార్టీలకు మీరు పంచగాయొద్దు. ఎందుకంటే ప్రజల తరపున ఉండేది ఇండిపెండెంట్. వీళ్ళు వచ్చేసి నేను జగన్ మనుషులు, నేను పవన్ మనుషులు, నేను చంద్రబాబు మనుషులు అంటారు. ఎవరండి జగన్ అన్న ఎవరు, పవన్ అన్న ఎవరు, ఈ చంద్రన్న ఎవరు? రైతన్న అది నుంచి ఉండేది రైతన్న, వ్యవసాయదారుడు. రైతన్నగా కోరుతున్నా, రైతన్నగా మీకు అభిమానం ఉంటే, మీకు అభివృద్ధి మీద ఆశ ఉంటే నాకు ఓటేయండి. కాబట్టి మీరు తప్పకుండా వేసి గెలిపిస్తారని నమ్మి ఇంతటితో మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారం. పాత్రికా విలేకరులకు, పోలీసు దళానికి, తర్వాత ఈ ప్రజలకు అందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ మీ అభివృద్ధిని ఆకాంక్షించే వ్యక్తిగా శ్రీపరెడ్డి రాజారాం రెడ్డి రోడ్డు రోలర్ గుర్తు ఎన్నికల బ్యాలెట్లో ఎమ్మెల్యే మైదుకూరు నియోజకవర్గంలో కింది నుంచి మూడోది, పై నుంచి 14వది. కింది నుంచి మూడోది అంటే బాగుంటుంది కాబట్టి చెప్తున్నాను. చివరి నుంచి, అడుగు నుంచి, లాస్ట్ నుంచి మూడోది, మూడో దానికి ఓటేసి గెలిపిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.